ఈ నెల ఎండులో ఆడియన్స్ ముందుకు భారీ లెవెల్లో రిలీజ్కు సిద్ధమవుతున్న Tollywood young tiger junior NTR నటించిన sensational pan India movie Devara నుండి ఇప్పటివరకు వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ అంతా కూడా ఎక్సలెంట్ రెస్పాన్స్ను సొంతం చేసుకుని దుమ్మురేపుతూ ఉంది. ఇక సినిమా నుండి ఆల్రెడీ 2 సాంగ్స్లు రిలీజ్ అయి మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకోగా ఇప్పుడు సినిమా నుండి మూడో సాంగ్ కూడా రిలీజ్ చేసింది చిత్రబృందం. మొదటి 2 సాంగ్ లిరికల్ సాంగ్లు అయితే ఈసారి దావుది వీడియో సాంగ్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. ఇక ఎన్టీఆర్ వేసిన స్టెప్స్ ఓవరాల్గా సాంగ్కి మంచి రెస్పాన్స్ను ఆడియన్స్ నుండి వచ్చిందనే చెప్పాలి. ఇక ఇప్పుడు 24 గంటలు పూర్తయిన టైంకు ఈ యొక్క వీడియో సాంగ్ ఏకంగా టాలీవుడ్లో రిలీజ్ అయిన లిరికల్ వీడియోలకు మించి వ్యూస్ పరంగా సాలిడ్ రెస్పాన్స్ను సొంతం చేసుకుంది. అయితే విడుదలైన 24 గంటల్లోనే 18 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకోగా మొదటి 2 సాంగ్స్కు మించిన రెస్పాన్స్ దక్కించుకుంది ఈ యొక్క సాంగ్. ఇక 24 గంటల్లో లైక్స్ పరంగా 5 లక్షల మార్కును అందుకొని దుమ్ము రేపింది. ఓవరాల్గా సాంగ్ మీద ఉన్న హైప్కు ఫుల్ న్యాయం చేస్తూ దుమ్ము లేపేసింది. ఇక రెస్పాన్స్ను కూడా సొంతం చేసుకొని సినిమా మీద ఉన్న అంచనాలను ఓ రేంజ్కు తీసుకెళ్ళింది. ఇక ట్రైలర్ రిలీజ్ తర్వాత అంచనాలు మరో లెవెల్కు వెళ్ళే అవకాశం ఉందనే చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెటింట్లో వైరల్ అవుతూ ఉందనే చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్తో పాన్ ఇండియా సాంగ్స్తో కంపేర్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తూ ఉన్నారు నందమూరి అభిమానులు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన పుష్ప 2 సూసెకే సాంగ్కు అలాగే దావుది సాంగ్కు 24 గంటల్లో ఏ సాంగ్ ఎక్కువ రికార్డును క్రియేట్ చేసిందంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తూ ఉన్నారు సినీ లవర్స్. ఇక ఈ నేపథ్యంలోనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 డిసెంబర్లో విడుదల కానున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ప్రమోషన్లో భాగంగా సెకండ్ సింగిల్ సూసెకే సాంగ్ను రిలీజ్ చేశారు చిత్రబృందం. ఇక ఈ యొక్క సాంగ్ 24 గంటల వ్యూస్ను చూసుకుంటే 10 మిలియన్ ప్లస్ వ్యూస్ను అందుకొని 5 లక్షల లైక్స్ మార్కును అందుకొని సోషల్ మీడియాలో జోరు పెంచిందని చెప్పాలి. అయితే ఈ యొక్క సాంగ్తో కంపేర్ చేసుకుంటే దావుది సాంగ్ 18 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డును అయితే క్రియేట్ చేసిందని చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు 24 గంటల్లోనే అల్లు అర్జున్ రికార్డును ఊచకోత కోసిన తారక్ అంటూ ట్విట్టర్లో ట్రెండ్ చేస్తూ ఉన్నారు అభిమానులు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.